వాళ్ళ వీడియో వచ్చేసరికి అయితే Couple Friendly మూవీకి సంబంధించిన ట్రైలర్ అది వచ్చేసింది. సో ట్రైలర్ చూసుకుంటే మాత్రమే నాకు కటింగ్ కటింగ్ లాగా అనిపించింది, ఏందబ్బా ఈ ట్విస్ట్ ఏందబ్బా అనిపించింది. సో సింపుల్గా చెప్పుకోవాలంటే మాత్రమే ఇప్పుడున్న కొన్ని ఏరియాస్లో, కొన్ని హైటెక్ సిటీస్లో ఈ మధ్యకాలంలో ఇట్లాంటివి కొన్ని స్టార్ట్ అయినాయి అనమాట. లైక్ ఇద్దరు ఒకే రూమ్లో ఉండడము, కిరాయి ఉండడం, అక్కడ నుంచి లివింగ్ రిలేషన్కి వెళ్ళడము, అక్కడ నుంచి మ్యారేజ్ పోవడం, అక్కడ నుంచి ఏవైతే ఇబ్బందులు పడుతుర్రో అందరు కాదు, కొన్ని సిచ్యువేషన్స్లో like hundred percent like two percent or three percent ఉంటారు కదా, వాళ్ళకి రిలేట్ చేస్తున్నట్టు ఈ మూవీ కాన్సెప్ట్ అవుతుంది. సింపుల్గా ఏం లేదు భయ్, హాస్టల్లో ఇబ్బంది అవుతుంది, మన హీరో నా రూమ్కి వచ్చి ఉంటావా అంటాడు. అక్కడ నుంచి వీళ్ళు మెల్లమెల్లగా బాండింగ్ క్రియేట్ అయ్యి అక్కడ నుంచి బాండింగ్ నుంచి లివింగ్ రిలేషన్లోకి వెళ్ళి తర్వాత లవ్ అనేసి ప్రేమ అనేసుకొని అక్కడ నుంచి వెళ్ళి మధ్యలో ఈ ఫ్యామిలీ మధ్యలో గొడవలు ఏవైతున్నాయో వీటిని అయితే ఇక్కడ చూపించారు. So intimation scenes, affection scenes చాలా బాగానే చూపించారు. ఇక్కడ మేజర్ పార్ట్ ఏంటంటే మాత్రం ఎప్పుడైతే వీళ్ళు రిటర్న్ వస్తారో వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గర అక్కడికి వచ్చే గొడవలు ఏమైతే ఏంది ప్రాబ్లం అవుతుంది, మళ్ళా ఏమైనా ట్విస్ట్ ఏందనేది మోస్ట్లీ బై మీకు సెకండ్ హాఫ్లో తెలిసేటట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా క్యారెక్టర్ బిల్డింగ్ ఉంటుంది, సెకండ్ హాఫ్ అంతా కూడా ఏం జరగబోతుంది అన్నట్టుగా కనిపించేటట్టుంది. సో ఇలాంటివి కొంచెం ప్రిడిక్టబుల్ చేయొచ్చు అనమాట. సో ట్రైలర్ ప్రకారం కూడా చూసుకుంటే ఇప్పుడున్న ఏదైతే త్రీ పర్సెంట్ టూ పర్సెంట్ ఏవైతే మెట్రో సిటీస్ అంటారు కదా, సో దాంట్లో జరిగే యూత్కి జరిగేటివి ఎట్లయితే అంటే ఊరు నుంచో సిటీ నుంచో వేరే వేరే స్టేట్లోకి వెళ్ళి జాబ్ చేస్తారు, వాళ్ళ లైఫ్ గురించి అంటే కొంతమంది అందరు కాదు, అందరు కూడా కాదు, వాళ్ళ లైఫ్ గురించి ఎట్లా లవ్ అయితే మళ్ళీ ఎట్లా గొడవలు అయితే ఇంటర్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఎట్లా అనేది కపుల్స్ ఫ్రెండ్లీ అనే ఈ మూవీలో మంచిగా చూపించారు అన్నమాట. సో మూవీ చూసుకుంటే మాత్రమే ఫోర్టీన్త్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్కి అయితే థియేటర్లోకి వస్తుంది. కుదిరితే పబ్లిక్ టాక్ తీసుకొస్తాను, లేకపోతే నా రివ్యూ అయితే తీసుకొస్తాను. వెయిట్ అయితే రివ్యూ ఎలా అనిపించింది మీ ఒపీనియన్ కింద అయితే షేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.